హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్, హ్యాపీ సండే. ఈరోజు అయితే సండే రోజు వ్లాగ్ని అయితే షూట్ చేద్దామని డిసైడ్ అయ్యాను. అయితే ఇంకా రోజు గజిబిజిగా లేచి పిల్లల్ని పంపించడం, హడావిడిగా 5కి లేస్తే 7:30 వరకు వాళ్ళని పంపించడం అదే సరిపోతూ ఉంటుంది కదా. ఈరోజైతే నేను రాగా మాట్లాడుకుంటూ వీడియోనైతే షూట్ చేశాను. ఇప్పుడు నేను చేయాల్సిన పని ఏంటంటే టీవీ అయితే ఆన్ చేసుకుందాం అనుకుంటున్నాను.
టీవీ అయితే ఆన్ చేసేసుకున్నాను. మంచి సాంగ్స్ ఉంటాయి కదా, తెలంగాణ ఫోక్ సాంగ్స్, అవి అయితే పెట్టుకున్నాను. ఇంక పెట్టుకున్న తర్వాత ఇంకా నైటే కిచెన్ అంతా కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఆ కిచెన్లో క్లీన్ చేసుకున్న గిన్నెలు అవన్నీ ఉంటాయి కదా, అవి ఎక్కడివక్కడైతే పెట్టేసేయాలి. అంతకన్నా ముందు ఏం చేయాలంటే ఫస్ట్ నా వెయిట్ అయితే చెక్ చేసుకొని వస్తాను. నా వెయిట్ చెక్ చేసిన తర్వాత నేను పెట్టిన థంబ్నెయిల్కి సంబంధించిన విషయం అయితే మాట్లాడదాం అనుకుంటున్నాను. ఇంకా కిచెన్ కూడా నైటే క్లీన్ చేసేసాను కదా.
వెయిట్ చెక్ చేసుకుందాం అని చెప్పి వచ్చాను. అసలు నేను ఎంత వెయిట్ ఉన్నాను, నేను వెయిట్ తగ్గడానికి ఏం చేస్తున్నాను, అవి కూడా మీతో షేర్ చేస్తాను.
ఇక నా వెయిట్ వచ్చేసి 67.90 ఉంది. అంతకు ముందలైతే నా వెయిట్ వచ్చేసి అరౌండ్ 72 అలా ఉండేది.
ఇంకా వెయిట్ చెక్ చేసుకున్న తర్వాత ఏది ఎక్కడో అది పెట్టాలండి.
72 నుంచి 65.5కి అలా వచ్చింది.
చాలా.
మళ్ళీ ఏమైందో ఏమో తెలియదు. అంటే వెయిట్ ఫ్లక్చువేట్ అవుతూ ఉంటుంది కదా అటు ఇటు. అందులో ఇంకా పీరియడ్స్ వచ్చే టైము, ఆ టైంలో ఇంకా వెయిట్ అనేది ఖచ్చితంగా అటు ఇటు ఫ్లక్చువేట్ అయితే అవుతూ ఉంటుంది. ఇంకా నా వెయిట్ అయితే అలా చూపించింది. నేను 72 నుంచి 67.90కి రావడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే, ఇంకా నేను నైట్లో అయితే పూర్తిగా ఇంకా మానేశాను. అంటే ఇక తప్పదు ఈరోజు, ఇంకా తప్పదు తినాలి అంటే అలాంటి టైంలో అయితే తింటున్నాను. కానీ మిగతా టైంలో అయితే మాత్రం పూర్తిగా అవాయిడ్ చేస్తున్నారు. 5:30, 5:45 అలాగైతే ఈవినింగ్ టీ ఉంటుంది కదా, నాకైతే టీ హ్యాబిట్ ఉంది, టీ అయితే తీసుకుంటున్నాను. ఇంకా అప్పటి నుంచి అయితే పూర్తిగా అయితే ఆపేస్తున్నాను food, liquid sorry solid food తీసుకోవడం అయితే. లిక్విడ్స్ అంటే వాటర్ మాత్రమే కన్జ్యూమ్ చేస్తున్నాను, ఇంకేం తీసుకోవట్లేదు. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత అయితే ఖచ్చితంగా హాట్ వాటర్ తీసుకుంటాను, ఒక గ్లాస్ ఆఫ్ హాట్ వాటర్ తీసుకుంటాను. ఈలోపు పిల్లల్ని పాలు కూడా తీసుకురమ్మంటే పాలు తీసుకొచ్చేసారు. ఇంకా పాలు కూడా ఒక పక్కన స్టవ్ మీద అయితే పెట్టేసి, ఇంకా ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశ విత్ చికెన్ కర్రీ. మా ఇంట్లో ఆల్ టైమ్ ఫేవరెట్ అని చెప్పొచ్చు. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా చికెన్ విత్ చపాతీ కానీ, ఇంకా చికెన్తో ఏదన్నా టిఫిన్ చేశాను అంటే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా చికెన్ కర్రీ ప్రాసెస్ని అయితే రెడీ చేస్తూ ఉన్నాను. నేను ఇక్కడ మ్యూజిక్ యాడ్ చేసుకుంటూ మీతో అయితే మాట్లాడదాం అనుకున్నాను. కాకపోతే కాపీరైట్ అయితే పడుతుందండి. ఎందుకు ఏంటి అనేది అయితే నాకు అర్థం కాలేదు. ఇప్పటికీ 2 టైమ్స్ అయితే ఎడిట్ చేసి మళ్ళీ వాటిని డిలీట్ చేసుకొని ఇదైతే చేస్తూ ఉన్నాను. ఇంకా అలా అయితే అవుతూ ఉంది. ఇంకా కొంచెం 1 కేజీ వరకు అయితే చికెన్ తీసుకొచ్చారు. దాంట్లో కొంచెం అయితే ఒక పావు కేజీ కన్నా కొంచెం ఎక్కువగా తీసుకున్నాను. ఈ పీసెస్ తీసుకుని ఫస్ట్ టిఫిన్ అయితే రెడీ చేయాలి కదా, టిఫిన్కి అయితే రెడీ చేస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ చేయాలి కదా, మళ్ళీ అప్పటికే నేను లేవడమే 7కి లేచానండి. అంటే సండే మరీ అంత హరీబరీగా కాకుండా రోజు లేస్తూనే ఉంటాం కదా, సండే కొంచెం ఫ్రీగా ఉందాంలే అని చెప్పేసి కొంచెం లేట్గా అయితే లేచాను. లేచి ఇంకా బయట పనులన్నీ కంప్లీట్ చేసుకొని వచ్చేపాటికి 7:30, 7:45 అయితే అయిపోయింది. ఇంకా త్వర త్వరగా ఇక చికెన్ కర్రీ రెడీ చేస్తే ఒక పక్కన దోశలు రెండు కూడా వేసేసి ముందు పిల్లలకి బ్రేక్ఫాస్ట్ పెట్టేస్తే తర్వాత మిగతా పనులు చేసుకుందామని చెప్పేసి ఇంకా చేస్తూ ఉన్నాను. ప్రెగ్నెన్సీ తర్వాత ఇక్కడ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది. నేను పెట్టాను కదా తమ్నైల్లో, ప్రెగ్నెన్సీ తర్వాత మనం ఎందుకు వెయిట్ గెయిన్ అవుతామని. కొంతమంది వెయిట్ గెయిన్ అవుతారు, కొంతమంది వెయిట్ లాస్ అవుతారు, కొంతమంది ఎప్పుడు ఉండే మెయింటెనెన్స్ అంటే ఎప్పుడు ఉండేటట్టే ఉంటారు. అలా ఎందుకంటే బేసిక్ ఆన్ వాళ్ళ హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ వల్ల కానివ్వండి, ఫ్లక్చుయేషన్ వల్ల కానివ్వండి, ఏదేమైనా కానివ్వండి, వాళ్ళు మెయింటెనెన్స్ వల్ల కానివ్వండి, వాళ్ళు మునుపటి ఉన్న సైజులోనే ఉంటారు. కొంతమంది అంటే నాలాంటి వాళ్ళు ఏంటంటే ఇంకా ఇంట్లో ఫ్యామిలీ, పిల్లలు, హస్బెండ్, ఇంటికి నేను చేసే ఎంబ్రాయిడరీ వర్క్ ఇవన్నీ కూడా మనం చేసే పని తక్కువైనా కూడా స్ట్రెస్ ఎక్కువ ఫీల్ అవుతూ ఉంటాము. నైటు నిద్ర కూడా సరిగ్గా ఉండదు. మెయిన్గా నిద్ర సరిగ్గా లేకపోవడం వల్లనే మనం వెయిట్ ఎక్కువగా పుటాన్ అవుతాము. తీసుకునే ఫుడ్ కూడా బ్యాలెన్స్డ్గా అయితే ఏమి ఉండదు. ఏంటంటే హెల్దీ ఫుడ్ లైక్ నట్స్ కానీ, సీడ్స్ కానీ, ఇలాంటివి కానీ, ఫ్రూట్స్ కానీ, కొంచెం మంచి ఫుడ్ ఏదైనా ఉంది అంటే మనకెందుకులే, మన పిల్లలకి పెడితే పోతుంది, హస్బెండ్కి పెడితే పోతుంది అని చెప్పేసి మనం ఎక్కువగా తినకుండా ఉంటూ ఉంటాము. ఆ తినకుండా ఉండడం వల్ల ఇంకా మనకి హెల్త్ ఇష్యూస్ అన్నీ స్టార్ట్ అయిపోతాయి. అంటే బాడీకి కావాల్సిన విటమిన్స్, మినరల్స్, ప్రోటీన్స్ అంతా ఉండాలి. మనం ఓన్లీ కార్బ్స్ ఇస్తాము. మ్యాక్సిమం ఎప్పుడన్నా ఇస్తే ప్రోటీను అంటే ఎగ్ రూపంలో ఇస్తాం, కానీ ఇంకా మిగతావి ఏవి కూడా మనం ఎక్కువగా కన్జ్యూమ్ చేయము. మిడిల్ క్లాస్ వాళ్ళలో ఎక్కువగా సండేస్ మాత్రమే చికెన్ కానీ మటన్ కానీ ఇలాంటివి ఉంటాయి. పప్పు వీక్లీ 1 or 2 times ఉంటుంది. ఇలా కాకుండా మనం తీసుకునే మీల్ని బ్యాలెన్స్డ్గా తీసుకున్నామంటే మన వెయిట్ ఖచ్చితంగా లాస్ అవుతాము. ఇంకా చెప్పాలంటే మనకున్న హెల్త్ ఇష్యూస్ కూడా ఒక్కొక్కటిగా తగ్గటం స్టార్ట్ అవుతాయి. ప్రెగ్నెన్సీలో మనం చాలా వరకు బ్లడ్ లాస్ అయితే జరుగుతుంది. ఇంకా వెయిట్ ఎందుకు గెయిన్ అవుతాము ఏంటి అంటే, ఇంకా 2 ప్రెగ్నెన్సీలు 2 డెలివరీలు అయిన తర్వాత ఆల్మోస్ట్ ఆల్ మనం చాలా బ్లడ్ లాస్ అయితే అవుతుంది. ఆ బ్లడ్ లాస్ అవ్వడం వలన మనకి ఇంకా నీరసం వచ్చేస్తూ ఉంటుంది. ఆ నీరసంలో మనం ఏమవుతుందంటే ఫుడ్ ఎక్కువగా తీసుకుంటాము. మన బ్లడ్ అంతా కూడా వాటర్గా కన్జ్యూమ్ అయిపోతుంది. మనకి చూడడానికి అంత చబ్బీగా ఉంటాంలే కానీ ఒంట్లో ఓపిక ఏమి ఉండదు. హిమోగ్లోబిన్ లెవెల్స్ కూడా చాలా తక్కువగా ఉంటాయి. దానివల్ల మనం ఎక్కువ కార్బ్ని ప్రిఫర్ చేస్తాము. కార్బ్ తినడం వల్ల వెంటనే మనకి ఇంకా మగత అంటే మత్తు వస్తూ ఉంటుంది, ఇంకా నిద్రపోతూ ఉంటాం తిన్న వెంటనే. ఇంకా ఇలాంటి రీజన్స్ వల్ల అయితే మనం బరువు పెరుగుతూ ఉంటాము, వెయిట్ అయితే గెయిన్ అవుతూ ఉంటాము. అలా కాకుండా ఉండాలి అంటే ప్రాపర్ బ్యాలెన్స్డ్ మీల్ తీసుకోవాలి, ప్రోటీన్ ఎక్కువ ఉండేటట్టు తీసుకొని మనం ఇంట్లో చేసుకునే పనులే కాకుండా, అంటే ఇప్పుడు మనం ఏమనుకుంటామంటే అంట్లు తోమాము, బట్టలు ఉతికాము, ఇంట్లో ఇంకా ఏదేదో పనులు ఉంటాయి కదా, ఈ పనులన్నీ చేసేసి ఈ పనులకే మనకు టైం సరిపోవట్లేదు, ఇంకా ఎక్కువ అంటే యోగాలు, ఎక్సర్సైజులు ఇవన్నీ ఎక్కడ చేస్తాము అని ఇంకా మనకు టైం ఉండదు. మన మైండ్ని మనం అలా సెట్ చేసుకుంటాము. కానీ ఒక్కసారి మన మైండ్కి ఇంకా ఇక్కడైతే చికెన్ కర్రీ అదంతా కూడా రెడీ అయిపోయింది. పక్కన ఏదైనా నాయిస్ కానీ డిస్టర్బెన్స్ వస్తే మాత్రం ప్లీజ్ ఇగ్నోర్ చేసేయండి. ఎన్నిసార్లు ట్రై చేసినా కూడా ఇంకా అలాగే నాయిస్ అయితే వస్తూ ఉంది పక్కన. ఇంకా దోశ విత్ చికెన్ కర్రీ కూడా పెట్టేశాను. ఇంకా స్టవ్ మీద పెట్టేసి స్టవ్ అంతా కూడా క్లీన్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి ఆయిల్ మరకలు అవన్నీ పడుతూ ఉంటాయి కదా, అవన్నీ మళ్ళీ క్లీన్ చేసుకొని మళ్ళీ అయితే ఇంకా దోశలు అవి వేస్తూ ఉన్నాను. ఇంకా చెప్పాను కదా మనం ఇంకా వెయిట్ లాస్ జర్నీలో ఉండాలంటే ప్రాపర్ మీల్ తీసుకోవాలని చెప్పి. నేనేమి అంత ప్రాపర్ మీల్ తీసుకునే టైప్ ఏం కాదు. ఇప్పుడు చెప్పిన మాటలన్నీ కూడా నాకు వర్తించేవే. మెయిన్గా ఏదన్నా హెల్తీ ఫుడ్ ఇంట్లో ఉంది అంటే మనకెందుకులే, మన పిల్లలకి కావాలి, మన హస్బెండ్కి కావాలనే టైప్నే. ఇప్పుడు నేను బిలో 30లో ఉన్నా కానీ నా హెల్త్ అనే కండిషన్ అనేది అంత బాగుండలేదు. ఎప్పుడు నొప్పులని అవని ఇవని ఇబ్బంది పడుతూనే ఉంటాను. మనం హెల్తీగా ఉంటేనే కదా మన పిల్లలు మనల్ని చూసి వాళ్ళు కూడా హెల్తీగా ఉండాలని అనుకుంటారు. ఇంకోటి ఏంటంటే మనం చేసే పనే మనకి ఎక్కువ అనుకుంటాము. అంటే లైక్ బట్టలు అవి ఇందాక చెప్పాను కదా, అలాంటివి కాకుండా మనం కూడా ఎక్సర్సైజు, యోగా అలాంటివి స్టార్ట్ చేసామనుకోండి, మన పిల్లలను చూసి ఎంతో కొంత నేర్చుకుంటారు. నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను. నేను 5:30కి లేస్తే మ్యాక్సిమం మా పిల్లలు 5:40 కల్లా లేస్తారు. నేను లేచిన వితిన్ 10-15 మినిట్స్లోనే లేస్తారు. ఇంకా నేను హాట్ వాటర్ తీసుకోవడం చూస్తున్నారు కదా, వాళ్ళు కూడా చెరొక హాఫ్ గ్లాస్ అయినా సరే, చిన్న టీ గ్లాసులు అయినా సరే హాట్ వాటర్ అయితే తాగుతారు. ఇంకా అలా నాకున్న చిన్న చిన్న అలవాట్లు నా పిల్లలు కూడా చూసి నేర్చుకుంటున్నారు కాబట్టి నేను కూడా హెల్తీగా ఫిట్గా ఉండాలని అయితే నేను ఇంకా ఈ జర్నీని అయితే స్టార్ట్ చేశాను. నా ప్రెగ్నెన్సీలు అన్నీ కూడా అయిపోయాయి. అంటే 2019లోనే నాకు 2 సి సెక్షన్స్, అలాగే ఇంకా పిల్లలు పుట్టకుండా చిన్న ఆపరేషన్ అంటారు కదా, అది కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా అప్పటి నుంచి కూడా నా వెయిట్ పుటాను అంటే గెయిన్ అవుతానే ఉంది కానీ తగ్గడం లేదు. ఎందుకు ఏంటి అంటే రీజన్ ఇదే, బ్లడ్ తక్కువగా ఉండడం, ప్రాపర్ మీల్ తీసుకోకపోవడం, ప్రోటీన్ తక్కువగా తీసుకోవటం, కార్బ్స్ ఎక్కువగా తీసుకోవటం, ఇలాంటి వాటి వల్లే మనం వెయిట్ అయితే గెయిన్ అవుతున్నాము. ఇక నుంచి అయినా అలాంటివన్నీ తగ్గించేసుకుంటే మనం ఎంతో కొంత హెల్తీగా అయితే మారొచ్చు. అంటే ఇప్పటికిప్పుడే మార్పు వస్తుందని అయితే కాదు. నేను నిదానంగా నైట్స్ అనేవి ఇంకా పూర్తిగా అవాయిడ్ చేద్దాము, 16:8, 20:4, 18:6 అంటే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేద్దామని డిసైడ్ అయినప్పుడు ఉన్నట్టుండి మనం స్టార్ట్ చేసామనుకోండి, మన బాడీ మన మైండ్ కూడా మనల్ని అంతగా యాక్సెప్ట్ అయితే చేయదు. అందువల్ల నేనేం చేశానంటే ఒక 1 మంత్ పాటు నైటు మన పొట్టని ఖాళీగా ఉంచడానికి ట్రై చేసామనుకోండి, ప్రాపర్గా మన మైండ్ని మన పొట్టని మనం ఇంకా ప్రిపేర్ చేస్తే ఇక నెక్స్ట్ జర్నీని అయితే ఏ హరిబరి లేకుండా తీసుకెళ్తూ ఉంటుంది. ఇంకా ఇక్కడ ఏంటంటే ఇంకా సండే కదా, కొంచెం హెయిర్ కేర్ చేసుకుందామని చెప్పేసి అవిసె గింజల జెల్ ఉంటుంది కదా, అది అయితే రెడీ చేసుకుంటున్నాను. బాగా వాటర్ బాయిల్ అయిన తర్వాత అవిసె గింజలు వేయండి, అప్పుడు మంచిగా జెల్ ఫామ్ అవుతుంది. ఇంకా తర్వాత కుంకుడుకాయలు కూడా ఒక పక్కన పెట్టేశాను మెంతులు వేసి.
మీ ఏంటి సంగతులు జిమ్మి? ఇదిగో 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 నువ్విదిగో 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 జిమ్మి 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 ఇదిగో నువ్వు ఓయ్.
ఇంకా అలా మా పెట్స్తో అయితే కొంచెంసేపు టైం స్పెండ్ చేసేసాను. ఈలోపు అయితే మన జెల్ కూడా చల్లారిపోయింది. చూసారు కదా జల్లి జల్లిగా ఎలా వచ్చిందో. ఇంకా పిల్లలకు కూడా అప్లై చేద్దాం అనుకున్నాను, కాకపోతే ఇంకా సండే రోజు వాళ్ళు మనకి ఎక్కడ దొరుకుతారు చెప్పండి. ఇంకా సండే రోజు అయితే వాళ్ళు ఏం మనకు దొరకరు. ఇంకా నేను ఇంక మొత్తం హెయిర్కి అంతా అప్లై చేసేసుకున్నాను. వచ్చేటప్పుడు కొంచెం కుంకుడుకాయలు మెంతులు కూడా స్టవ్ మీద పెట్టేసాను. ఇంకో పక్కన రైస్ కూడా పెట్టేశాను, రెండు అవుతూ ఉన్నాయి. ఇక్కడ ఇంకా ఇది హెయిర్ కేర్ పెట్టుకున్న తర్వాత ఇంతలోకే పొయ్యి కూడా మంటేసాను కదా, నీళ్ళు కాగుతూ ఉంటాయి. ఈలోపు కొంచెం ఇంకా తల అయితే ఆరుతూ ఉంటుంది కదా, ఇందాక చూపించాను కదా వర్క్, ఆ వర్క్ కూడా కంప్లీట్ అవ్వలేదు. ఇంకా బుటీస్ ఉన్నాయి, అంటే బ్యాక్ బుటీస్ ఉంటాయి కదా, ఆ బుటీస్ అయితే యాడ్ చేశాను. ఇంకా మొత్తం కూడా కంప్లీట్ అయిపోయింది వర్క్ కూడా. ఇంకా మిషన్ కూడా ఆపేసేసి మిగతా వర్క్ని అయితే చేస్తూ ఉన్నాను. పొద్దున లేవనంత వరకేనండి మన పని, లేచిన తర్వాత ఉరుకులు పరుగులతోనే ఉంటుంది. బ్రేక్ఫాస్ట్ 9:30కి అలా అయితే చేసాము. మళ్ళీ లంచ్ ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేయాలి కదా, ఇంకా లంచ్ ప్రిపరేషన్స్ కూడా స్టార్ట్ చేశాను. ఇదైతే మన వాట్సాప్ నెంబరు, మీలో ఎవరికైనా వర్క్లు వేయించుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇంకా కుంకుడుకాయలు కూడా ఉడికిపోయిన తర్వాత అయితే తలస్నానానికి అయితే నేను రెడీ చేసుకుంటున్నాను. మ్యాక్సిమం సండే వచ్చిందంటే పిల్లలకు కూడా కుంకుడుకాయలతోనే తలస్నానాలు చేపిస్తాను. ఇంకా ఒంటికి కూడా సబ్బు అదేం కాకుండా ఇంకా కుంకుడుకాయ రసంతోనే నార్మల్గా ఒంటి స్నానం కూడా చేపిస్తాను. ఇక్కడ ఏంటంటే పొద్దున కొంచెం చికెనే కదా వండింది, ఇప్పుడు మళ్ళీ ఆఫ్టర్నూన్ కావాలి కదా చికెను. ఇంకా అక్కడ చూపించిన మసాలాలన్నీ కూడా పేస్ట్ చేసేసుకొని ఇక్కడ ఏంటంటే ఫస్ట్ చికెన్ వాష్ చేసేసుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్లోని కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకున్నాను. ఇంకా నేను చూపించిన మసాలా అల్లము, వెల్లుల్లి, ఆనియను, టమాటో, పచ్చిమిర్చి, కొబ్బరి పొడి వేసాను. ఇంకా అవి వరకు వేసేసుకుని మెత్తటి పేస్ట్లాగా చేసేసుకున్నాను. ఇంకా చికెన్ అంతా తీసి పక్కన పెట్టేసుకొని మనం ఈ థిక్ పేస్ట్ ఉంది కదా, ఇది మిగిలిన ఇప్పుడు చికెన్ తీసిన కళాయిలోనే వేసేసుకొని మంచిగా ఆయిల్లో పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాం అనుకోండి, టేస్ట్ అయితే మాత్రం నిజంగా నేను ఊహించలేదండి ఇంత బాగా వస్తుందని. ఐరన్ కడాయిలో చేసుకుంటే మాత్రం టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఇదే మసాలా వేసి మీరు దేంట్లో కర్రీ చేసినా కూడా ఈ టేస్ట్ రాదేమో అని నాకు అనిపిస్తుంది. ఇంకా తర్వాత అయితే ఇంకా చికెన్ అదంతా కూడా ఫ్రై అయిన తర్వాత కొంచెం లైట్గా కరివేపాకు, కొద్దిగా ఉప్పు, కారం, పసుపు అవన్నీ కూడా లైట్ లైట్గా వేసేసాను. కొంచెం ఆయిల్లో ఫ్రై అయితే బాగుంటుందని చెప్పేసి ఇంకా కొత్తిమీర అవన్నీ కూడా క్లీన్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ ఈ పనులన్నీ అవుతూ ఉన్నాయి కదా, మా పిల్లలైతే ఇంకో నా పక్క నుంచి తిరుగుతూ ఉన్నారు. అమ్మ ఏం కూర, ఏం కూర చేస్తున్నావు, మంచి స్మెల్ వస్తుంది, ఆకలేస్తుంది అన్నం పెట్టు అంటున్నారు. అప్పటికే 1:45 అయితే అయిపోయిందండి. మేము తినేపాటికి 2:30 అలా అయిపోయింది. అంటే చాలా టైం అయితే అయిపోయింది హడావిడి హడావిడిగా. అంటే మళ్ళీ పిల్లలకి స్నానాలు చేయించి, నేను స్నానం చేసి, అంటే కుంకుడుకాయలతో తల స్నానాలు అంటే కొంచెం టైం టేకెన్ ప్రాసెస్సే. ఇంకొంచెం ఎర్లీగా మొదలు పెట్టాల్సింది, లేదంటే వంట చేసిన తర్వాత ఈ పనులన్నీ చేసుకోవాల్సింది. కాకపోతే ఇటు దటు అటు ఇటు అయితే అయిపోయింది. ఇంకా చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. పిల్లలు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు, అమ్మ ఇంకెంతసేపు ఇంకెంతసేపు అంటూ ఉన్నారు. ఇంకా ప్రాసెస్ అంతా కూడా అయిపోయింది, ఆల్మోస్ట్ ప్రాసెస్ అయిపోయింది. ఇంక కొంచెం వాటర్ పోసేసి ఇంకా కడాయిని అయితే మూత పెట్టేశాను. ఇందాకలా పిల్లలు మనల్ని చూసి నేర్చుకోవాలన్నా, మనం పిల్లల్ని చూసి నేర్చుకోవాలన్నా సరే వాళ్ళ ముందర మనం ఎంత డీసెంట్గా, ఎంత ప్రేమగా, ఎంత పర్ఫెక్ట్గా ఉంటామో వాళ్ళు కూడా పెద్ద అయిన తర్వాత మనల్ని అలా చూసి అలా చూడటానికి ఇష్టపడతారు, వాళ్ళు కూడా అలా ఉండడానికే ఇష్టపడతారు.
స్మెల్ వస్తుంది కదా.
సో నాకు తెలిసిన విషయాన్ని అయితే మీ అందరితో షేర్ చేశాను. ఏమన్నా తప్పు ఉంటే మాత్రం క్షమించండి. మీకు ఏమనిపించింది ఏంటి ఈ విషయం గురించి అనేది కూడా కామెంట్ చేయండి. అందరూ చెప్పేది కాదులే కానీ నాకు తెలిసిందైతే నేను చెప్పేశాను. ఇంకా మధ్యాహ్నం లంచ్ చేసిన తర్వాత అయితే కొంచెం సేపు అందరం కునుకు తీసాము. ఒక చిన్న షార్ట్ ఫిలిం చూసి అందరం కునుకు తీసి లేచేపాటికి
పడుకొని లేసేపాటికే మ్యాక్సిమం 5:30 అయితే అయిపోయింది, 5:45 అలా అయిపోయింది. ఇంకా లేచిన తర్వాత గులాబ్ జామున్ చేద్దామని అయితే గులాబ్ జామున్ ప్యాకెట్ ఎప్పుడో డీమార్ట్లో అయితే తీసుకొచ్చేసాను, ఎప్పటి నుంచో ఉండిపోయింది. ఇంకా గులాబ్ జామున్ అయితే చేస్తాను ఈరోజు.
ఇంకా గులాబ్ జామున్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా గులాబ్ జామున్లు ఉన్నాయి కదా, అంటే లైక్ ఈ పౌడర్ అంతా కూడా ఒక ప్లేట్లో వేసేసుకొని పాలు అలాగే కొంచెం వాటర్ వేసేసుకొని తడిపేసుకొని కొన్ని రౌండ్గా కొన్ని డంబెల్ అంటే కొంచెం బారుగా అలా అయితే చేశాను. అయితే ఇవైతే మాత్రం రకరకాల షేప్లో వచ్చాయి. టేస్ట్ మాత్రం బాగానే ఉంది కానీ షేప్లో అస్సలు బాగాలేదు. మరి నేను మంచిగానే ప్రెస్ చేసుకుంటూ అయితే చేశాను. ఒక్కొక్కసారి ఇలా అవుతూ ఉంటుంది, ఒక్కొక్కసారి మాత్రం చాలా బాగా వస్తాయి. ఇక్కడైతే షుగర్ సిరప్కి అయితే రెడీ చేస్తూ ఉన్నాను. ఇంకా షుగర్ కొంచెం వాటర్ పోసేసి బాయిల్ అయిన తర్వాత చాలా తక్కువగానే తీసుకున్నాను షుగరు. ఎందుకంటే మా ఇంట్లో పెద్దగా షుగర్ ఎవరు తినరు. నేను మ్యాక్సిమం అవాయిడ్ చేయడానికే చూస్తాను. అంటే మేము టీ తాగుతాను కదా, టీలో మీరు షుగర్ వేసుకోరా అంటే లేదండి, బెల్లంతోనే నేను టీ చేస్తాను. ఇంకా మా వారు కానీ నేను కానీ బెల్లంతో పెట్టిన టీనే తాగుతాము. పిల్లలకు కూడా బెల్లం వేసిన పాలే ఇస్తాను. ఇంకా షుగర్ సిరప్ రెడీ అయిపోయిన తర్వాత ఇలాచీ కూడా వేసేసాను. ఇంకా గులాబ్ జాములను కూడా వీటిలో డిప్ మొత్తం వేడిగా ఉంది కదా పాకం, ఇప్పుడు వేస్తే మంచిగా పీల్చుకుంటుందని చెప్పి వేసాను. ఇంకా ఇలా వేసానో లేదో అండి, అవి ఇప్పటికే డబుల్ ఉన్నాయి కదా, ఇంకాస్త డబుల్ అయిపోయాయి ఇదంతా కూడా షేప్లన్నీ కూడా. నాకైతే ఇంకొంచెం చిన్నగా చేయాల్సిందేమో బాల్స్ అవన్నీ కూడా అనిపించింది. ఇంకా ఒకటైతే లవ్ సింబల్లో వచ్చింది. ఇంకా మొత్తం గులాబ్ జాములకి ఆ సిరప్ పట్టాలని చెప్పేసి కొంచెం సేపు ఇలా అయితే అనేసి మూత పెట్టేసి ఇంకా పక్కనైతే పెట్టేశాను. మా పిల్లలు ఇంకా లెగలేదు, అంటే ఇంకా తలస్నానాలు చేయించా కదా, బాగా నిద్రపోతూ ఉన్నారు. ఇంకా నిద్రపోయి లేచిన తర్వాత అయితే వాళ్ళకి పెడదామని చెప్పేసి. ఇదండి ఈరోజు వ్లాగ్. నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్.